ఈరోజు మనం కొన్ని telugu podupu kathalu నేర్చుకుందామా మరి. కిటకిట తలుపులు, కిటారి తలుపులు, ఎప్పుడు తీసినా మూసినా చప్పుడు కావు. చెప్పుకొని చూద్దాం. కనురెప్పలు, కుడువ కూడులేక కుములుచుండుటేలా, కట్టు బట్టలేక కలుగుటేలా, నన్ను కలిగియుండు అన్నీ సమకూరు, నాదు నామమేమి నాణ్యకాడా అంటున్నాడు. విన్నారా? కుడువ కూడు లేక కుములుచుండుటేలా, కట్టు బట్ట లేక కలుగుటేలా, నన్ను కలిగియుండు అన్నీ సమకూరు, నాదు నామమేమి నాణ్యకాడా అంటున్నాడు. ఈ చెప్పండి మరి చూద్దాం. విద్య, అలాగే చదువు. విన్నారు కదా? మరి విద్య చదువు ఉంటే అన్నీ సమకూరుతాయట. అలాగే మూడవది, కొండ నుండు పెండె నుండు, రాజు శిరస్సు నుండు రంభ ముక్కు నుండు. ఏమిటది చెప్పండి చూద్దాం. కొండ నుండేది పులి, పెండె నుండేది పాము, రాజు శిరస్సు నుండేది కిరీటం, అలాగే రంభ ముక్కున ఉండేది ముక్కరా. విన్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో పొడుపు కథలు.